హాయ్ హలో నమస్తే, welcome to our YouTube channel. మేము ఉగాది రోజు మట్టపల్లి వెళ్ళామండి. మట్టపల్లిలో దర్శనం అయిన తర్వాత కృష్ణానది ఒడ్డుకి వెళ్ళాము. వాటర్ ఉన్నాయేమో అని చూస్తే తీరా అక్కడ వాటర్ లేవండి. పిల్లలు స్విమ్మింగ్ చేద్దామని డ్రెస్సులు అవన్నీ కారులో వేసుకొని వచ్చారు. తీరా అక్కడ చూస్తే వాటర్ లేవండి. ఇంకా అవి చూసి వాళ్ళు డిసప్పాయింట్ అయిపోయారు. ఇలా అలా వాటర్లో కొంచెంసేపు అటు ఇటు దిగి మేము కొంచెంసేపు ఫొటోస్ దిగి అవన్నీ చేసేసరికి ఇంతలో ఒక అతను పడవలో చేప తీసుకొని వచ్చారు. తీసుకొని వస్తే అవి చూసి ఇంకా మా అమ్మ మా అత్తగారు ఇద్దరు కలిసి చేపల దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి చూస్తుంటే మేము వాళ్ళు చూస్తుంటే క్యూరియాసిటీతో మేము కూడా ఆ చేపలు చూడడానికి వెళ్ళాము. ఇంతలో మా కార్తీక్ చూడండి, అదేదో బొమ్మిడాయలు అంట తీసి చూపిస్తున్నాడు. పిల్లలేమో ఏ వద్దు అవి స్మెల్ వస్తాయి అది ఇది అని వీళ్ళు అంటున్నారు. అందులో చాలా రకాల చేపలు ఉన్నాయండి, ఒకటే రకం చేపలు లేవు. అయితే అవి చూపించమంటే అతను నుండి పైకి వెళ్దాం మేడం, ఇక్కడ ఉంటే అవి మళ్ళీ దాంట్లోకి వెళ్ళిపోతాయి. అన్నీ బతికే ఉన్నాయండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా తీ తీసుకెళ్ళి పైకి తీసుకెళ్ళి ఆయన చూ చూపిస్తున్నాడండి. తర్వాత చేపలు వేటికి వాటికి తీసి సపరేట్ చేస్తున్నారు. ఇంతలో పిల్లలు వెళ్ళి కవర్ తీసుకొని వచ్చారు. వాళ్ళ దగ్గర కవర్లు లేవంటండి. ఇంకా వాళ్ళు అతను చూడండి హ్యాండిక్యాప్డ్ అయినా కానీ ఆయన ఎంత కష్టపడుతున్నాడు. వాళ్ళు మార్నింగ్ ట్వెల్వ్కి వెళ్ళారంటండి, వచ్చేసరికి ఫైవ్ థర్టీ అలా అయింది. ఇంకా అలా చూసి ఇంకా అవన్నీ సపరేట్ చేసి ఏమేమి చేపలు ఉన్నాయో అని అన్నీ చూస్తున్నారు. అవి బొమ్మిడాయలు త్రీ కేజెస్ దాకా వచ్చాయండి. ఇదేంటో రవ్వ చేప అంట. ఇవన్నీ చూసి పక్కన పెట్టి అన్నీ చేస్తున్నారు. ఇంతలో పిల్లలు క్యూరియాసిటీతో ఇవేం చేపలు అవేం చేపలు అని వాటి పేర్లు తెలుసుకుంటున్నారు. అవి బొమ్మిడాయలు ఇవి ఇవి అని అతను చెప్తున్నాడు. ఇంకా ఇంతలో మా అమ్మ వాళ్ళు బేరం మొదలు పెట్టేశారండి, ఇవి ఎంతకి ఇస్తావు అవి ఎంతకి ఇస్తావు అని చెప్పి. ఇంకా వాళ్ళు ఎలా బేరం ఆడుతున్నారో మీరే చూసేయండి.
అవి పాంప్లెంట్స్ అయ్యి పాంప్లెంట్స్ వద్దు.
నాకు పడలే, ఇక్కడే వేసాను.
అంతా
నాలుగు బాపడే కదా.
ఆ రవ్వది
అయినా వాళ్ళ పేత అయిపోయిందిరా. అంతే వస్తున్నాయి, కొన్ని రావట్లే.
రవ్వ ఒకటే ఉంది కదా.
ఆ రవ్వ కూడా పక్కన పెట్టు. ఇంకో రవ్వ ఉందా? రెండు ఉన్నాయా? మరి ఏం చేపలు ఈ తెల్ల మెరుస్తుంది?
ఇది ఏంటి అసలు? ఇది ఇదేం చేప?
అది
ఇది పిచ్చి చేపలు పెట్టుకుని అదే చేప.
అసలు నాకు తెలీదు.
అదే దానికి ముళ్ళు ఎక్కువ ఉంటుంది దానికి.
కొరుకుతాయి అవి.
మంచివేనా?
ఏంటి నీకు నాకంటే నీకు తెలుసానే.
ఫ్రెష్గా ఉన్నాయి.
ఫ్రెష్ ఏంది అసలు బతుకుతే నువ్వు ఉతకలే. ఇసుక అవి జల్లలు
పాకుతా ఉంది.
ఏంటిది?
అవి కూడా ఏ రాదు.
ఏంటిది?
బొమ్మిడి.
అన్ని కలిపి తీసుకోపోయినా.
అన్ని కలిపే తీసుకున్నాం.
ఆ, పొట్టు పాము బాగానే ఉన్నాయి.
రవ్వ అంటే ఏది?
రవ్వ అంటే ఆ చేప.
ఏది?
అదే, పెద్దదా.
ఇదా?
ఎన్ని తీసుకోనమ్మా మనకి? కేజీ.
కేజీ
ఎంత? కేజీ ఎంత? రెండు వందలు.
కేజీ రెండు వందలు బొమ్మడే.
తగ్గివా?
కేజీన్నర తీసుకోండి. కొన్ని మీ అమ్మ వాళ్ళు కొన్ని కొన్ని మనకు ఉంటాయి. కేజీన్నర
బాగుంటాయి అసలు అవి.
ఏ
బాగానే ఉంటాయి.
వాడు సీనియర్ బాగుంది.
మేము పులుసు పెట్టడానికి మామూలు చేపల కూరలాగానే ఇది.
అంటే వాటిని తోలు తీయాలా?
బాగుంటాయి. తోలేదేం లేదు.
తోలేదు,
రుద్దుకోవటమే.
సరే, నాకు కూడా ఒక కేజీ.
అదేలే.
ఇక పక్కన ఇది కూడా ఉండదు, తోకలు ఉండవు. ఆ తోకలు తింటే అయిపోద్ది.
టేస్ట్ ఉంటాయి.
ఇదే ఫస్ట్ టైం మేము తీసుకోవడం.
ఉమ్, ఏ బాగుంటుంది.
ఛీ. అక్కడే
తినేటప్పుడు ఎవరు లొట్టలు వేసుకుంటే తిను. ఇప్పుడు ఇవాళ చీ అంటే చీ అంటే.
అక్కడ వేసేయ్, అది స్మెల్ వస్తుంది.
తినేసా ఇంకా
గలీజ్.
బొమ్మడేలో ఉన్నట్టుంది కదా.
మనం చేపల కోసమే వచ్చాం అనుకుంటా మట్టపల్లి.
ఏదో ఒక పని అయితే అయింది.
ఎందుకు కడుక్కోలేదు?
తింటున్నావా?
అది చేతితో ముట్టుకుని ఏం కాదు. మళ్ళీ కాలు చేతులు కడుక్కుంటాం కదా.
వేదాద్రి వెళ్తున్నాయి కదా మనం.
అక్కడ కూడా నీళ్ళు లేవు. అక్కడ కూడా
అక్కడ కూడా నీళ్ళు
అక్కడికంటే ప్లానింగ్ కరెక్ట్ చేయాలి.
అన్ని చేపలు కింద వేయండి వేయడానికి అవ్వదా?
ఆ, ఇక్కడి నుంచి
ఉన్నాయి కింద, అన్ని కింద వేస్తే దొరుకుతాయి.
బస్సుతో మొత్తం పట్టుకో ఏమా?
మొత్తం పట్టుకున్నాడు.
ఓ రేటు చెప్తాను.
ఎంతకిస్తావు రేటు?
మొత్తం వెయ్యి రూపాయలు ఇచ్చి.
వామ్మో, వద్దులే.
<laughs>